America president Trump వలసదారులకు చుక్కలు చూపిస్తున్నారు. హెచ్ వన్ బి వీసాపై స్ట్రిక్ట్ రూల్స్తో విదేశీయుల గుండెల్లో రైలు పరిగెత్తిస్తున్నారు. దీంతో హెచ్ వన్ బి వీసాదారుల పరిస్థితి అగమ్యగోచరంగా, దారుణంగా వీసా ఇంటర్వ్యూల కోసం భారత్కు వచ్చి అపాయింట్మెంట్స్ రద్దవడంతో ఇక్కడే చిక్కుపోయిన భారతీయుల పరిస్థితి రోజురోజుకు ఆందోళనకరంగానే మారుతోంది. ఇక భారత్లో జరిగే హెచ్ వన్ బి వీసా ఇంటర్వ్యూలు రెండు నెలల పాటు వాయిదా వేస్తున్నట్టుగా అమెరికా అధికారులు ప్రకటించారు. దీంతో ఇప్పటికే వీసా అపాయింట్మెంట్స్ కోసం నెలల తరబడి ఎదురుచూస్తున్న వేలాది మంది భారతీయులకు ఇది పెద్ద షాకే. ఈ నేపథ్యంలో అమెరికా ఇమిగ్రేషన్ నిపుణులు హెచ్ వన్ బి వీసాదారులకు కీలక సలహాలు ఇస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ సలహాలు ఫాలో అయితే కొంతైనా సేఫ్ అంటున్నారు. మరి ఆ సలహాలేంటి? హెచ్ వన్ బి వీసా దరఖాస్తుదారుల ముందున్న ఆప్షన్స్ అదొకటేనా? వలసలపై ఉక్కుపాదం మోపుతున్న ట్రంప్ తాజాగా హెచ్ వన్ బి వీసాలు తగ్గించడం లేదా రద్దు చేసే దిశగా అడుగులేస్తున్నారు. ఇందులో భాగంగా తొలుత హెచ్ వన్ బి వీసాలపై ఏటా లక్ష డాలర్ల ఫీజు కట్టాలంటూ అమెరికన్ కంపెనీలకు ఆదేశాలు ఇచ్చారు. అయితే దీనిపై విమర్శలు రావడంతో కొత్తగా హెచ్ వన్ బి వీసాలు ఇచ్చే వారికి మాత్రమే ఇది వర్తిస్తుందంటూ క్లారిటీ ఇచ్చేశారు. తాజాగా సోషల్ మీడియా తనిఖీల రచ్చతో భారత్లో హెచ్ వన్ బి వీసా ఇంటర్వ్యూలు ఆలస్యం చేయించారు. చివరికి వాటిని రెండు నెలల పాటు వాయిదా వేసేశారు. దీంతో హెచ్ వన్ బి వీసాల కోసం ఇంటర్వ్యూలు ఎదుర్కొనేందుకు అపాయింట్మెంట్స్ కోసం ఎదురు చూస్తున్న భారతీయులకు భారీ షాకే తగిలింది. అదే సమయంలో వారికి ప్రస్తుతం ఉన్న హెచ్ వన్ బి వీసాలను సైతం తాత్కాలికంగా రద్దు చేస్తూ మరో నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో భారతీయుల పరిస్థితి నానాటికి ఆందోళనకరంగా మారుతోంది. ఇక ఈ పరిస్థితుల నేపథ్యంలో భారతీయులు తమ సొంత దేశంలో చిక్కుకుపోయారు. కొంతమంది అభ్యర్థులు ప్రస్తుత హెచ్ వన్ బి వీసాలు కూడా తాత్కాలికంగా రద్దు చేసే నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభమైంది. ఫలితంగా వీసా ఇంటర్వ్యూల కోసం భారత్కు వచ్చి అపాయింట్మెంట్స్ రద్దవడంతో ఇక్కడే చిక్కుకుపోయిన భారతీయుల పరిస్థితి రోజురోజుకు ఆందోళనకరంగా మారుతోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే భారత్లో చిక్కుకున్న హెచ్ వన్ బి వీసాదారులే అమెరికా నుంచి రాబోయే తమ సాటి భారతీయులను వచ్చే రెండేళ్ల పాటు వీసా ఇంటర్వ్యూల కోసం అపాయింట్మెంట్లు బుక్ చేసుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఈ నేపథ్యంలో హెచ్ వన్ బి వీసా ఇంటర్వ్యూల కోసం వెళ్లి అపాయింట్మెంట్స్ వాయిదాతో భారత్లో చిక్కుపోయిన వారి అమెరికా ఇమిగ్రేషన్ నిపుణులు కీలక సలహాలు ఇస్తున్నారు. ప్రధానంగా తమ ఉద్యోగాలు కాపాడుకునేందుకు ప్రయత్నించాలని భారతీయులకు సూచిస్తున్నారు. దీనికోసం వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకోవాలని లేదా ఎమర్జెన్సీ అపాయింట్మెంట్స్ కోరాలని సూచిస్తున్నారు. అలా చేయకపోతే ప్రస్తుతం ఉన్న ఉద్యోగాలు కోల్పోయి అనవసరంగా అమెరికన్ కంపెనీలపై కొత్త వీసాల కోసం ఏడాదికి లక్ష డాలర్ల ఫీజు భారం మోపిన వారు అవుతారని భారతీయుల్ని వార్న్ చేస్తున్నారు. ఇక ప్రస్తుతం వీరు ఉద్యోగం పోగొట్టుకుంటే జూన్ లేదా జూలైలో కొత్త ఉద్యోగం వెతికితే కంపెనీలు వీరి కోసం లక్ష డాలర్ల వీసా ఫీజు చెల్లించేందుకు ఇష్టపడవని కూడా వారు చెబుతున్నారు. ఇది మరింత ప్రమాదకర పరిస్థితికి దారితీస్తుందని హెచ్చరిస్తున్నారు. అదేవిధంగా ఈ పరిస్థితుల్లో అమెరికాలో ఉన్న హెచ్ వన్ బి వీసాదారులు కూడా ఇప్పుడు వాటి పొడిగింపు కోసం భారత్కు వెళ్లొద్దని సూచిస్తున్నారు. అదే క్రమంలో అమెరికా నుంచి హెచ్ వన్ బి ఇంటర్వ్యూల కోసం వచ్చే రెండు నెలల్లో అపాయింట్మెంట్స్ తీసుకోవద్దంటూ ఇక్కడ చిక్కుకుపోయిన సాటి భారతీయులే వారిని వేడుకుంటున్నారు.